హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఏకాదశి రోజు అన్నం తినకూడదని ఎందుకు చెప్తారు, దీని వెనుక అసలు కారణం ఏమిటో తెలుసుకుందాం. అన్ని ఉపవాసాలకెల్లా ఏకాదశి ఉపవాసం అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. నెలకు 2 ఏకాదశులు వస్తాయి. ఒకటి కృష్ణపక్షంలో, మరొకటి శుక్లపక్షంలో వస్తుంది. పురాణాల ప్రకారం ఏకాదశి ఉపవాసం పాటించిన వ్యక్తికి మోక్షం లభిస్తుంది, వైకుంఠ ప్రవేశం లభిస్తుందని నమ్ముతారు. అందుకే ఏకాదశి ఉపవాసం రోజు ఆహారం తీసుకోరు. ఏకాదశి రోజు అన్నం తినడం మాంసం తినడంతో సమానంగా భావిస్తారు. దీని వెనుక పౌరాణిక విశ్వాసం కూడా ఉంది. పురాణాల ప్రకారం మేధా మహర్షి తన తల్లి కోపానికి గురవుతాడు. దీంతో తన శరీరాన్ని త్యాగం చేసుకుంటాడు. అతని శరీర భాగాలు భూమిలో కలిసిపోతాయి. వరి భూమి నుండి ఉద్భవించిందని నమ్ముతారు. అందుకే వరిని మొక్కగా కాకుండా ఒక జీవిగా పరిగణిస్తారు. మేధా మహర్షి తన శరీరాన్ని విడిచిపెట్టిన రోజు ఏకాదశి అని నమ్ముతారు. అందుకే ఏకాదశి రోజు అన్నం తినడం నిషేధం. ఏకాదశి రోజు అన్నం తింటే మేధా మహర్షి రక్తం మాంసం తినడంతో సమానంగా భావిస్తారు. అలాగే ఏకాదశి రోజు అన్నం తింటే మరుసటి జన్మలో మనిషి పాముగా జన్మిస్తాడని బలమైన విశ్వాసం ఉంది. ఇక శాస్త్రీయ కారణం ఏంటంటే, ఏకాదశి నాడు అన్నం తినకపోవడం వెనుక శాస్త్రీయ కారణం కూడా ఉంది. వరిలో నీటి శాతం ఎక్కువగా ఉంటుంది. నీటి మీద చంద్రుడి ప్రభావం ఎక్కువగా ఉంటుందంటారు. అన్నం తినడం వల్ల శరీరంలో నీటి పరిమాణం పెరిగి మనసు చంచలంగా మారుతుందట. ఫలితంగా ఉపవాస నియమాలు పాటించడంలో ఆటంకం ఏర్పడుతుంది. అందుకే ఏకాదశి రోజున బియ్యం, ధాన్యం వంటి వస్తువులు తినడం నిషేధంగా భావిస్తారు. ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.